Hi friends, welcome to our channel Ammu English. ఈరోజు మనం ఈ వీడియోలో pastperfecttense గురించి నేర్చుకుందాం ఫ్రెండ్స్. అంటే pastperfecttense అంటే ఏంటి అనేది కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం మీరందరూ గుర్తుంచుకునేలాగా చెప్తాను. అండ్ జాగ్రత్తగా వినండి, ఈ వీడియో మీకు చివరి వరకు చూడండి, తప్పకుండా హెల్ప్ఫుల్ అవుతుంది. pastperfecttense అనేది ఎప్పుడు యూజ్ చేస్తామంటే, it is used to show one past action took place in the past before another action commenced. అంటే ఏం, ఏం చెప్తున్నాం ఇక్కడ? pastperfecttense అనేది it is used to show one past action. అంటే ఇక్కడ ఒక పాస్ట్ యాక్షన్ అనేది జరిగింది, పాస్ట్లో జరిగింది అది. ఇంకొక యాక్షన్ జరిగేలోపు పాస్ట్లో ఇంకొక ఆల్రెడీ ఒక యాక్షన్ జరిగిపోయింది, అంటే ఒక క్రియ అనేది జరిగిపోయింది అనేది చెప్తున్నాం అనమాట ఇక్కడ. And first action completed, second action took place. అంటే ఫస్ట్ యాక్షన్ కంప్లీట్ అయింది, సెకండ్ యాక్షన్ అనేది జరిగింది. అండ్ అది ఒక ఎగ్జాంపుల్తో మనం తెలుసుకుందాం friends. First action, first action ఇక్కడ నేను ఎఫ్ఏ అని రాస్తాను, అండ్ సెకండ్ యాక్షన్ ఎస్ఏ అని రాస్తాను. And first action second action ఎలా చెప్పొచ్చు అంటే, ఎప్పుడు మనము ఈ pastperfecttense అనేది యూజ్ చేస్తామంటే, when I had finished my work అంటే ఇది ఫస్ట్ యాక్షన్, నా వర్క్ కంప్లీట్ చేసుకున్నాను, ఇది first action. And second action ఏంటి? I went home. అంటే వర్క్ కంప్లీట్ చేసుకున్నాను అండ్ I went home, ఇంటికి వెళ్ళాను. ఇక్కడ రెండు యాక్షన్స్ జరిగాయి, అందుకని ఇది pastperfecttense కిందకి వస్తుందన్నమాట. అండ్ మనము ఇంకొక ఎగ్జాంపుల్ కనుక చూస్తే, the train had started, ఇది first action. And second action ఏంటంటే when they reached the station. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నామంటే ట్రైన్ స్టార్ట్ అయింది ఎప్పుడు, when they reached the station అనేది ఇక్కడ pastperfecttense అవుతుంది అనమాట. అంటే టూ డిఫరెంట్ యాక్షన్స్ జరిగాయి, అందుకని ఇది pastperfecttense కిందకి వస్తుంది. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్ చూద్దాము. The car had stopped when the policeman signalled. Signalled అంటే ఏంటి? కార్ స్టాప్ అయింది ఎప్పుడు? పోలీస్ మ్యాన్ సిగ్నల్డ్ అనమాట. అంటే ఫస్ట్ యాక్షన్ కంప్లీట్ అయింది అండ్ సెకండ్ యాక్షన్ జరిగింది, అందుకని సెకండ్ యాక్షన్ కమెన్స్ అయింది అనమాట, కమెండెడ్. అలాంటప్పుడు మనము pastperfecttense అనేది యూజ్ చేయొచ్చు. అండ్ ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్. అలాగే మనము ఎగ్జాంపుల్ అంటే ఇంకొక సందర్భం చూద్దాము, ఎప్పుడు మనము pastperfecttense అనేది యూజ్ చేయొచ్చు అనేది. It is it can be used in indirect speech. అంటే ఇండైరెక్ట్ స్పీచ్ గురించి చెప్పేటప్పుడు కూడా మనము pastperfecttense use చేయొచ్చు. Suppose direct speech and indirect speech మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, డైరెక్ట్ స్పీచ్ అంటే ఏంటి, ఇండైరెక్ట్ స్పీచ్ అంటే ఏంటి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మనము అది తెలుసుకోవడానికి ఎగ్జాంపుల్ చూద్దాము. He said I have seen her, ఇది direct. He said that he had seen her, ఇది ఇండైరెక్ట్ స్పీచ్ అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. He said she walked to the market yesterday.
ఇక్కడ ఇది డైరెక్ట్ స్పీచ్ అని చెప్పొచ్చు. అలాగే ఇండైరెక్ట్ స్పీచ్ కనుక వస్తే మనము ఎలా చెప్తామంటే ఇక్కడ ఏం యాడ్ చేయొచ్చు, he said that add చేస్తామన్నమాట. ఇండైరెక్ట్ స్పీచ్కి he said that she had walked. Indirect స్పీచ్లో she had walked to the market yesterday అని చెప్తాం అనమాట. ఇది direct speech and indirect speech. And indirect speech చెప్పాలనుకున్నప్పుడు మనము ఈ pastperfecttense అనేది యూజ్ చేస్తాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఏ సందర్భంలో యూజ్ చేస్తాము pastperfecttense అంటే, అంటే ఒక థర్డ్ కేస్ చూద్దాము. ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఇన్ కండిషనల్ సెంటెన్సెస్. కండిషనల్ సెంటెన్సెస్లో కూడా మనం pastperfecttense use చేస్తాం. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ అంటే కొన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట ఇంగ్లీష్లో. అవి చెప్పేటప్పుడు ఈ ఎగ్జాంపుల్స్ కూడా వింటూ ఉండండి. నేను ఆల్రెడీ అన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఎగ్జాంపుల్స్ మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే అవి కాన్వర్జేషనల్ ఇంగ్లీష్లో పనికొస్తాయి మీకు. అంటే ఎవరితోనైనా మాట్లాడుతూ ఉండాలంటే ఈ ఎగ్జాంపుల్స్ అనేవి డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేను ఎగ్జాంపుల్స్ అనేవి ఎక్కువ ఇస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నానంటే, if I had known of your arrival I would have met you. ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే మీ గురించి మీరు వస్తారని తెలుసుంటే నేను కలిసేవాడిని అని చెప్తున్నాం అనమాట. ఇది conditional sentences. If I had known అంటున్నాం కదా, if if అని యూజ్ చేస్తే అది కండిషన్ అవుతుంది అనమాట. అంటే దాని అర్థం ఏంటి, నాకు నాకు తెలీదు మీరు వస్తారని అని దాని అర్థం అనమాట. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే కండిషనల్ సెంటెన్సెస్లో ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే, he had fallen into the river he would have drowned. అతను రివర్లో పడి ఉంటే గనక మునిగిపోయేవాడు అని దాని అర్థం అనమాట. If he had fallen into the river he would have drowned. కానీ పడలేదు, బట్ పడింటే గనక అని చెప్తున్నాం కదా, అలాంటి సందర్భాల్లో కూడా మనం pastperfecttense అనేది యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకా ఎప్పుడు యూజ్ చేయొచ్చు pastperfecttense అంటే, అంటే ఇక్కడ ఏం చెప్తున్నామంటే మనము ఒక పాస్ట్ అన్ఫుల్ఫిల్డ్ విష్ ఏదైనా జరగలేదు అని చెప్పాలనుకోండి, అది అనుకున్నాము కానీ జరగలేదు, అన్ఫుల్ఫిల్డ్ విష్, అలాంటప్పుడు మనము pastperfecttense అనేది యూజ్ చేయొచ్చు అని చెప్తున్నాం కదా. అది ఎప్పుడంటే if only words use చేయొచ్చు, if only, wish, sooner ఇలాంటివి అనమాట. I wish I had invited him అంటే నేను అతన్ని పిలవాల్సింది అని చెప్తున్నాం అనమాట. I wish I had invent invited him. ఇంకొక example, if I had been there I could have explained it. నేను అక్కడ ఉండి ఉంటే గనక చెప్పేవాడిని, అంటే ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని ఏం జరిగిందో అనే దాని గురించి మనం ఎప్పుడైనా చెప్పాలనుకుంటే ఈ pastperfecttense అనేది యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.